ఇది చిన్నపిల్లల కోసం అని తీసుకున్నాము మా మనవరాళ్ళు. అంటే ఇంట్లో కూడా ఉంటుంది తేనె, కానీ ఇది బాగుంటుందని తీసుకున్నాను. న్యాచురల్. ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇది లడ్డు తీసుకున్నా. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందులో మనకు మన దగ్గర దొరకాయి కాబట్టి ఇది తీసుకున్నా, బాగుంటుందని. ఇది కూడా ఇవి కూడా చిన్నపిల్లలు కదా, బిస్కెట్లు బాగుంటాయి, ఇష్టపడి తింటారని తీసుకున్నా. ఎందుకంటే ఇది మన పోచంపల్లిది. ఎందుకంటే హ్యాండ్ బ్యాగులు మామూలుగా వేరే ఉంటుంది, ఇది కాటన్ది కాబట్టి మన సభ్యులు తయారు చేసింది కాబట్టి తీసుకోవడం జరిగింది. నాకు నచ్చింది కాబట్టి తీసుకున్నా. మిగతా మా వాళ్ళు కూడా తీసుకున్నారు బ్యాగ్.
ఎంతకు వచ్చింది ఆ బ్యాగ్ మీకు?
ఇది 400 చెప్పారు. మళ్ళీ అందులో మేము పద్మశాలీలము, అందుకోసమే ఈ బ్యాగ్ కావాలని మరీ మరీ తీసుకున్నాం.
సరే, 400 కదా, మీకు ఎంతకి ఇచ్చారు?
350కి ఇచ్చారు. అంటే ఇప్పుడు షాపులు అయితే తిరిగి చూసినాము, మంచిగా అనిపించినాయి. మా వాళ్ళు కూడా ఏదన్నా పెడితే బాగుండనే ఆలోచన మాకు కూడా చూసేసరికి వచ్చింది. ఎవరైనా ఏ షాప్ అయితే ఇష్టం ఉంటుందో మా సభ్యులకు కూడా మేము చెప్పి వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటుందో అది చేయాలని మా సభ్యులందరికీ చెప్పాలి.
నా పేరు ప్రజావాణి, మాది వచ్చేసి బీబీనగర్ మండల్. నేను బీబీనగర్ మండలానికి అధ్యక్షురాలిని. ఇక్కడ సరసమేళకి వచ్చిన ప్రతి ఒక్క మహిళా సోదరులకి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి మనం ముందుగా కృతజ్ఞత చెప్పాలి. మన మహిళలు తయారు చేసిన మనకు ఒక గొప్ప అవకాశం. మనకు సరసమేళలో మనకి ఇక్కడ ఎగ్జిబిషన్, మనం ఎక్కడో పోయి మనం ఎంతో కాస్ట్ పెట్టి తీసుకుంటాము. ఇక్కడ 150 రూపీస్కి, 150 రూపాయలకు నేను హాఫ్ కేజీ రాగి లడ్డూలు తీసుకున్నాను. బట్ ఇది వచ్చేసి మనకి హెల్తీ ఫుడ్ అని చెప్పేసి నాకు తెలుసు, బట్ మీకు కూడా తెలుసు అనుకుంటున్నాను. ఇది మనకు బీపీ, షుగరు ఇలాంటి వీటికి మంచి సపోర్ట్ చేస్తుంది రాగి లడ్డు. ఇది డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అంటే ఇందులో మనం బాదం, కాజు, బెల్లం, నువ్వు ఇవన్నీ మనకు ఐరన్ ఫుడ్. మనం ప్రతి ఒక్కరము డైలీ వన్ తిన్నా మన బాడీలో మనకు ఐరన్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. పెన్ను నేను ఇష్టపడి తీసుకున్నా, నాకు కలం అంటే చాలా ఇష్టము. దీంట్లో ఒకటి నాకు నచ్చి తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే దీనికి ఒక స్పెషాలిటీ చెప్పారు వాళ్ళు అమ్మిన మన సోదరులు. ఇది టచ్ యూజ్ చేసుకోవచ్చు మనం, ఫోన్ టచ్, మన ఫింగర్ కాకుండా ఓన్లీ వెనక నుంచి టచ్ యూజ్ చేసుకోవచ్చు అన్న ఒక ఒపీనియన్. ప్లస్ చూడడానికి ఇంత బాగుంది. ఇది మనం వాడిన తర్వాత మనం ప్లాన్ చేస్తే చెట్టు ఎదుగుతుందంట. ఏ చెట్టు అనేది చెప్పలేదు. ఇది దాన్ని ఇష్టపడి తీసుకున్నా. రెండు విధాలుగా కాదు, మూడు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అన్న ఒక్క ఉద్దేశంతో నేను ఇది తీసుకున్నాను.
ఇది కీస్, ఇది కూడా మనం యూజ్ చేసిన రోజులు యూజ్ చేస్తూ ప్లాన్ చేసుకుంటే చెట్టు పెరుగుతుందంట. ఇది నేను మాత్రం నమ్మి తీసుకున్నాను, కూడా తీసుకున్నాను. ఆ పెన్ను 25 రూపీస్కి ఇచ్చారు నాకు. దాంట్లో టమాటో అనే ఒక ట్రీ పెరుగుతుంది అని చెప్పింది. మనం యూజ్ చేసిన రోజు యూజ్ చేసి మనం ట్రీట్ చేస్తే మనం చెట్టు పెడితే దీనికి మనకి మొక్క వస్తుంది అని చెప్తే నేను తీసుకున్నా. 100 రూపీస్కి 4 ఇచ్చారు. న్యాచురల్గా చెక్కవి కాబట్టి మనము యూజ్ చేస్తే బాగుంటుంది అన్న ఒక ఉద్దేశం మీద నేను న్యాచురల్గా యూజ్ చేద్దామన్న ఒక గొప్ప థాట్ పెట్టుకొని నేను బ్రష్లు తీసుకోవడం జరిగింది. మనకు తోముకోవడానికి ప్లాస్టిక్ ఇచ్చారు, కానీ ఇది ప్రతి ఒక్క చెట్టు దారం నుంచి రెడీ చేశారు. దానివల్ల మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాదు కాబట్టి నేను ఈ బ్రష్లు తీసుకోవడం జరిగింది. ప్లస్ ఈ పెన్ను కూడా మనకు యూస్ఫుల్ అని చెప్పేసి తీసుకున్నాను. కలం యొక్క గొప్పతనం మనం ఇన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేది ఈ మహిళా సంబరాలలో నేను నేర్చుకున్న ముఖ్య పాయింట్ ఏంటంటే మనం ఫోను టచ్ యూజ్ చేస్తున్నాం, ప్లస్ మళ్ళీ ట్రీ మళ్ళీ రాసుకోవడానికి ఇన్ని విధాలుగా యూజ్ పడుతుందని చెప్పేసి నేను తీసుకున్నాను. ఒక పెన్ను తీసుకోవాలంటే ఒక క్వాంటిటీ మనకి 150 నుంచి 200 రూపీస్ దాకా పెన్నులు ఉన్నాయి. బట్ నాకు ఇది 65 రూపీస్కి ఇచ్చారు. మన మహిళలు మన చేతులతోటి మనకు రెడీ చేసి మనకి ఇంత మంచి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వం అయినా మన డిపార్ట్మెంట్ అయినా మనకి ఇంత గొప్ప అవకాశాన్ని ఇంత చౌక ధరలో ఇచ్చినందుకు నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. బయట తీసుకుంటే ఇదే మాత్రము నేను ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్నా. బయట ఒక నేను పవర్ బ్యాంక్ తీసుకున్నా. ఇప్పుడు మేడం పవర్ బ్యాంక్ తీసుకున్నా మేడం, ఒక పవర్ బ్యాంక్ తీసుకున్నా నేను. 100 బ్యాటరీ సేవర్ తోటి యూజ్ చేస్తాను మేడం ఒక పవర్ బ్యాంకు. ప్లస్ ఇక్కడ అడిగితే అక్కడ బయట నేను షాప్లో అడిగితే 1500కి తక్కువ ఇయ్యరు మేడం. ఇది వచ్చేసి 1000 రూపీస్కి ఇచ్చిర్రు. నేను 800 రూపీస్కి అడిగినాను, మాకు ఫాస్ట్ పడదని చెప్పేసిర్రు. సరే దీని యొక్క ఏంటి ఇంత మంచి దీనికి ఉన్నది ఏంటి అని చెప్తే మేడం ఆమె అన్నది నువ్వు కింద పడేసినా దీనికి ఎలాంటి ప్రాబ్లం రాదు, ప్లస్ ఇది వైర్లెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసింది. నాకు ఎంత మంచిగా అంటే ఎన్నో షాప్లలో చూసినా కానీ నాకు నచ్చలే. ఇక్కడికి వచ్చి నాకు ఈ చెక్క మనకు ప్లాస్టిక్ వైబ్రేషన్ కంటే ఇది మనకు నాణ్యతమైన చెక్క కాబట్టి దీని నుంచి మనకు వైబ్రేషన్ అనేది రాదు, రేడియేషన్ అనేది రాదు. 75% మనకు వస్తుందంట. దాని రేడియేషన్ బట్టి నేను రేడియేషన్ కోసం తీసుకోవడం జరిగింది మేడం. మా మండలం నుంచి మేము ముగ్గురం వచ్చినాం మేడం. మా ముగ్గురం వస్తే 3250 రూపీస్ తీసుకున్నా మేడం నేను. ఇక్కడికి వచ్చి
మండలం జేకేసీ నుంచి వచ్చాను. నేను.
మేడం
అందరికీ నమస్కారం. నా పేరు గీత, మాది చౌటుప్పల్ మండలం, గ్రామం జేకేసారం. మేము ఇక్కడికి వచ్చేసి సరస్ మేళాకు వచ్చి ఇనుప
లడ్డు తీసుకున్నాం సార్. లడ్డు చాలా హెల్తీ. మన గౌరవనీయులైన సీతక్క గారు కూడా లడ్డు గురించి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మేము లడ్డు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ చెక్కతో తయారు చేసిన ఇందులో పేపర్స్ కానీ ఫ్రూట్స్ కానీ అలాంటివన్నీ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇందులో ఎగ్జిబిషన్ లాగా ఎలాంటి కరెంట్ షాక్ లాంటివి ఇట్లా ఏవి రాకుండా ఉంటుంది. ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ట్రే, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కామన్గా ఇళ్ళల్లో ఐరన్ యూజ్ చేస్తాం. ఐరన్ యూజ్ చేయడం వల్ల ఆరోగ్యానికి చాలా రకాల ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి మనం చెక్కది ప్రిపేర్ చేయాలి, చెక్క దాంట్లోనే వాడాలి. మన ఆరోగ్యానికి అన్ని రకాలుగా ప్రకృతి నుంచి వచ్చే వాడడం వల్ల అన్ని రకాల ఆరోగ్యానికి మంచిదిగా ఉంటుంది. మన ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క సోదరి సోదరుమణులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా ఐటమ్స్, చాలా కష్టం ఉంది వాళ్ళ స్టాల్ వెనక. ప్రతి ఒక్క స్టాల్ ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఎంతో కష్టపడి మనందరి కోసం, మన అందరి ఆరోగ్యాల కోసం వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు, నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు. ఈ యొక్క సరస్ ఈ యొక్క ఎగ్జిబిషన్కి రావడం నేను మొట్టమొదటిసారి. నాకు అసలు ఈ ఎగ్జిబిషన్స్ అని నేను సిటీలో ఉండి కూడా నేను అసలు రాలేదు, కానీ ఈ మహిళా సంఘాల తరఫున ఓపీగా ఉన్నందుకు రావడం జరిగింది. Thank you so much madam, thank you for giving this opportunity for me. And నాకు ఇక్కడ చూడగానే ఏంటంటే చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉంటాయి కదా, అవి వుడ్తో తయారు చేసినవి మా పిల్లల కోసం అని నేను అవి తీసుకున్నా. అవి ఎంత కాస్ట్ అయినా కానీ నాకు పెట్టాలనిపించింది వాళ్ళ నైపుణ్యం చూసి. ఎందుకంటే ఇప్పుడు దసరా వస్తుంది, ఇలాంటి కోలాటం స్టిక్స్ మా పిల్లలకి చాలా ఇష్టం, నాకు కూడా కోలాటం అంటే చాలా ఇష్టం. నేను కూడా బాగా చేస్తాను, మా పిల్లలు కూడా బాగా చేస్తారు. అందుకే చూడగానే అండ్ ఇది 100 రూపీస్ అంట. నాకు ఎందుకు బాగా నచ్చింది అంటే విజిల్ వస్తుంది దీంతో. ఇది నార్మల్ విజిల్ వస్తుంది, వాటర్ పోస్తే పిచ్చుక సౌండ్ వస్తుంది. ఇది నాకు బాగా నచ్చింది. మా పిల్లలు బాగా తీసుకెళ్తే సంతోషపడతారన్న ఒపీనియన్తో తీసుకున్నాను నేను. ఇదిగోండి, ఇవి చూస్తే మీకు ఐడియా వచ్చిందా? చిన్నప్పుడు మా డాడీ కొనియమంటే కొనియలేదు నాకు. జాతర ఉంటుంది కదా మనకి, ఊళ్ళల్లో జరుగుతుంది కదా, అట్లాంటి జాతరకి అయినప్పుడు నేను ఫ్యాన్ కొనియమని, ఇట్లాంటి బొమ్మలు కొనియమని మా డాడీని అడిగితే, ప్లాస్టిక్ వద్దమ్మా, చెక్క ఉంటే బాగుండేది, లేవు అప్పుడు మరి కొనిలేను అని అన్నాడు. ఇప్పుడు నాకు చెక్కతోటి చేసినటువంటి ఇది ఒకటి దొరికింది, ఖచ్చితంగా నేను తీసుకోవాలి, నా కోరిక కూడా నేను ఈ విధంగా మా పిల్లలకి ఇచ్చి తీర్చుకోవాలి అనే ఒపీనియన్తో తీసుకున్నాను. ఇదిగోండి బొంగరం, అన్నీ వుడ్తోనే తయారు చేసినవి, చాలా సేఫ్టీ అండ్ పిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మనకి ఎక్కడ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుందని కూడా ఏమీ లేదు. జస్ట్ చిన్న చిన్నవి వాళ్ళ కుకింగ్స్కి పాట్స్ లైక్ వాళ్ళు వాడుకోవడానికి తీసుకున్నాను. ఇదిగోండి, నేను కుంకుమ ఎప్పుడు పౌచ్లో పెట్టుకొని తిరగడం నాకు అలవాటు. ఈరోజు మర్చిపోయి వచ్చాను. నాకు ఇక్కడ చూడంగానే చిన్న వుడ్తో చేసినటువంటి ఒక పాట్ దొరికింది కుంకుమది, చాలా నచ్చింది నాకు. పాకెట్లో వేసుకొని వెళ్ళిపోవచ్చు, ఎక్కడ మర్చిపోయినా పెట్టుకోవచ్చు అని అదొక ఒపీనియన్తో తీసుకున్నాను నేను. ఇలాంటి ఫుడ్ అన్నీ చాలా తీసుకున్నా. And one more thing, lighting lamp తీసుకున్నా మా సార్ కోసం అని. నుంచి వైర్ కనెక్షన్ బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవచ్చు. పెంట్ హౌస్లో మన వర్షం పడుతున్నప్పుడు కానీ అలా లైటింగ్ పెట్టుకొని డిన్నర్, క్యాండిల్ లైట్ డిన్నర్ అంటారు కదా, దానికోసమని. అంటే పల్లెటూరులో ఉంటున్నాం కదా, ఇప్పుడు సిటీలో లేం కదా, అందుకని అన్ని చెట్లు ఉంటాయి మేడం మా ఇంటి దగ్గర. చెట్టు కింద కూర్చొని ఇలా లైట్ పెట్టుకొని ఆ డిన్నర్ పిల్లలతో కలిసి చేస్తుంటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. రెస్టారెంట్లో ఉన్నా కూడా ఆ ఫీలింగ్ అనిపించదు. నాకు చూడంగానే మా సార్ కోసం కొనాలనిపించింది. అందరూ ఇంటికి వచ్చిన గెస్ట్లకు ఖచ్చితంగా టీలు, టిఫిన్లు, వాటర్ గ్లాసెస్ అలా ఇస్తూ ఉంటాం కదా. నాకు ఇది ఎందుకో బాగా చూడగానే నచ్చింది. స్టీల్ది ఉంది అయినా కానీ నాకు ఇది బాంబుతో చేసినటువంటి హ్యాండ్ మేడ్ వాడడం అనేది చాలా నచ్చింది నాకు. వాళ్ళ కళకి నేను హ్యాట్సప్ చెప్పాలి. అసలు ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ చేతితో చేయడానికి వాళ్ళు ఎంత టైం తీసుకొని ఉంటారు. మనం బార్గెనింగ్ చేస్తున్నాం, నాకు బార్గెనింగ్ చేయాలనిపించలే. ఈరోజు ఫస్ట్ టైం ఎంత ఉంటే అంత అమౌంట్ పెట్టి తీసుకున్నాను.
నిజంగా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనకి ఎక్కడ బార్గెనింగ్ చేయాలి, ఎక్కడ అక్కడెక్కడ నుంచో వచ్చి అస్సాం నుంచి ఇలా నేషనల్ లెవెల్ నుంచి వచ్చినందుకు వాళ్ళకి కూడా మనం సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఈ యొక్క సరస్ యొక్క ఎగ్జిబిషన్ని అందరూ కూడా చెప్పండి మీ పక్క వాళ్ళకి, మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా ఉన్నారు, అలా మనకి షాప్స్ ఎలా ఎలా ఉన్నాయి, స్టాల్స్ ఏమేమి పెట్టారు, ఇవన్నీ కూడా try to tell them. Okay, మీరు అందరూ కూడా ఖచ్చితంగా చెప్పండి, వాళ్ళు కూడా రావాలి ఖచ్చితంగా. ఇప్పుడు హాలిడేసే కదండి, దసరాకి ఎగ్జిబిషన్ ఎక్కడికో తీసుకెళ్లే వాళ్ళు పక్కన శిల్పారామం ఒక గంట సేపు అట్ట తిరగండి, ఒక 2 అవర్స్ ఇక్కడ తిరగండి, సరిపోతుంది వన్ డే మనకి. ఓకేనా? ఎంజాయ్ చేయండి ఈ యొక్క ఎగ్జిబిషన్ని, ఖచ్చితంగా ఏదో ఒకటి కొనండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. Thank you so much madam.
మన జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్స్, డైరెక్టర్ ఐబి, మండల్ సమాఖ్య నుంచి వచ్చిన ప్రతి ఒక్క ప్రెసిడెంట్స్కి స్వాగతం, సుస్వాగతం. ముందు సరస్ ఫేర్ అంటే హైదరాబాద్లో జరిగేది. అండ్ హైదరాబాద్లో ఒక 40-50 మంది తెలంగాణ వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్ని పెట్టేది. అంతేకాని ప్రతి మండలం నుండి వచ్చి చూడడానికి అవకాశం లేదు. పోయిన సంవత్సరం నుంచి మండల్ ఓబీ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారో వారు కూడా ఇది చూడాలి. ఎందుకంటే మిగిలిన రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, పోనీ మీ పక్కన జిల్లా వాళ్ళు ఏం తయారు చేస్తున్నారు, ఎలా తయారు చేస్తున్నారు, దానికి కావాల్సిన బ్రాండింగ్ ఎలా చేస్తున్నారు, ప్యాకేజింగ్ ఎలా చేస్తున్నారు, అవన్నీ మీరు కూడా నేర్చుకోవాలని. మనం ప్రతి ఒక్కరం మన గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక ప్రోడక్ట్స్ తయారు చేస్తారు. పచ్చడి కావచ్చు, లడ్డులు కావచ్చు, పప్పు కావచ్చు, అవన్నీ కూడా ప్యాకింగ్ చేయడంలో మనం ఇంత మెరుగ్గా చేస్తే ఎంత మంచిగా దాన్ని మార్కెటింగ్ చేసుకోవచ్చని నేర్చుకోవడానికి. ఇంకా ఒకటి నా జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్స్కి నా ఒక కోరిక ఏంటంటే, మీరు ఖచ్చితంగా దీంట్లో 106 షాప్స్ ఉన్నాయి. ఈ 106 షాప్స్ సీఎం గారు అనుకొని ఉంటే పెద్ద పెద్ద హోటల్స్కి లేకపోతే పెద్ద పెద్ద షోరూమ్కి ఇచ్చి ప్రభుత్వంకి చాలా లాభం వచ్చి ఉండొచ్చు. ఈ మొత్తం భూమి ఉంది కదా, ఈ 3 ఎకరాల భూమి 500 కోట్ల రూపాయలు అనమాట ఆస్తి. అది మనకి ఎందుకు ఇచ్చారు? మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి బజార్ అని చెప్పి మనకి ఎందుకు ఇచ్చారంటే, ఇక్కడ చాలా IT area ఉంది, ఇక్కడ ఎప్పుడు కూడా శిల్పారామంకి పూర్తిగా క్రౌడ్ ఉంటుంది. అందువల్ల మనం ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ప్రోడక్ట్స్ పెట్టుకుంటే అది మంచిగా అమ్మవచ్చు అని. దీన్ని మనం 7 కోట్ల రూపాయలు పెట్టి మంచి చేసుకున్నాం. ఫస్ట్ బూత్ బంగ్లా అలాగా ఉండింది, మొత్తం ఎవరు పట్టించుకోకుండా. దాన్ని ఇలా మంచి సర్దుకొని ఇప్పుడు ఎంత నీట్గా ఉంది మీరు వచ్చినప్పుడు. ఇక్కడ ప్రతి ఒక్క జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ ఒక షాప్ తీసుకోవాలి.
ఒక షాప్ తీసుకొని మీ జిల్లాలో బెస్ట్ ప్రోడక్ట్స్ ప్రతి నెలకి ఆర్ ప్రతి 3 నెలలకి తయారు చేసుకుంటూ దాన్ని ఇక్కడ అమ్ముకోవాలి. కానీ తయారు చేసిన వాళ్ళందరూ ఇక్కడ 3 నెలలు వచ్చి ఉండాలంటే కష్టం ఉంటుంది కదా. అందువల్ల మీరే ఒక సేల్స్ గర్ల్స్ని అపాయింట్ చేసుకోవచ్చు. వాళ్ళకి 10,000 12,000 ఇచ్చి మీరు పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుంటే మీకు ప్రతిరోజు అమ్ముడు పోతుంది కదా, దాని నుంచి కమిషన్ జిల్లా సమాఖ్య తీసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి మంచి వస్తువులు తయారు చేస్తున్నారు. ఒక్క జిల్లాలో 1,00,000 మంది ఉంటారు. ఆ లక్షల మందిలో 100 ప్రోడక్ట్స్ అయినా బాగుంటాయి కదా, అది ఇక్కడ ప్రదర్శన చేసుకొని అమ్ముకుంటే చాలా బాగుంటాయి. అందువల్ల దానికోసం మీరందరూ కృషి చేయాలి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇది మా షాప్ అని మీరు గొప్పగా చెప్పుకోవాలని నేను కోరుతున్నాను. అండ్ అలాగే పోటీ ఉండాలి. జనగాం షాపు మెరుగా, యాదాద్రి షాప్ మెరుగా, నల్గొండ మెరుగా అని మీరు అందరూ, సూర్యాపేట మెరుగా అని అందరూ కొట్లాడుకోవాలి. మంచి పోటీ ఉండాలి. అప్పుడే మనకి మంచి ప్రోడక్ట్స్ ఇక్కడ ప్రదర్శన అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇది ఒక ఎక్స్పోజర్ విజిట్. ఇప్పుడు ఎలాగో స్కూల్కి మీరు వెళ్తే వాళ్ళని ఎక్స్పోజర్ విజిట్ తీసుకొని వెళ్తారో, మీకు అవగాహన కలిగేయడానికి, మీ అందరికీ ఒక మంచి ఐడియా లోపల రావడానికి ఇది పెట్టడం జరిగింది. మీరు ఇది వెళ్ళి మీ మండల సమాఖ్య మీటింగ్లో మాట్లాడుకోండి. మనం ఏమైనా వస్తువు తయారు చేస్తే దాన్ని ఇలా మంచి ప్యాకేజింగ్ చేసుకోవాలి, బ్రాండింగ్ చేసుకోవాలి, లీగల్ కంప్లైన్సెస్. కొన్ని వస్తువులు తిండి పదార్థాలు చేస్తే దానికి లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ తీసుకోకపోతే అది అమ్మడం నేరం అవుతుంది. సో అటువంటి కూడా మీరు నేర్చుకుంటే ఇక్కడ నుండి వాళ్ళకి కూడా ఉపయోగం అవుతుందని అనుకుంటున్నాము. సో మీరే మొదటి రోజు వచ్చిన టీం. సో మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మన ఆనరబుల్ మినిస్టర్ మేడం ఇప్పుడు ఇంకా ఒక 15-20 నిమిషంలో వచ్చేస్తారు. మనం అందరం కింద వెళ్ళి మేడంని ఆహ్వానించి, అలాగే ఇనాగ్రేషన్ ఈరోజే చేయబోతున్నారు, రిబ్బన్ కటింగ్, దాంట్లో పాల్గొని మీరందరూ వెళ్ళొచ్చని కోరుతున్నాను. Thank you very much.